శ్రీ గురుచరిత్ర అధ్యాయం ముప్పై ఎనిమిది శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ నామదారకుడు స్వామి శ్రీగురుడు ఉపదేశించిన కర్మానుష్ఠాన రహస్యం మీ నుండి విని ధన్యున్నయ్యాను ఇక దయచేసి అటుపై జరిగిన శ్రీగురుని వృత్తాంతం తెలపండి అని వేడుకున్నాడు సిద్ధయోగి ఇలా చెప్పసాగారు నాయన నీ వంటి గురుభక్తుడు శ్రోత లభించినందువల్లనే శ్రీగురు చరిత్ర తనివి తీరా స్మరించుకునే భాగ్యం నాకు కూడా కలిగింది శ్రీగురుని కీర్తి అన్ని దిక్కులా వ్యాపించడం వలన శ్రీమంతులైన గురుభక్తులెందరో నగరం వచ్చి వారికి భిక్ష వారి ప్రీతి కోసం బ్రాహ్మణ సంతర్పణలు చేస్తుండేవారు ఒకసారి కాశ్యప గోత్రానికి చెందిన భాస్కర అనే పేద బ్రాహ్మణుడు వచ్చాడు అతడు తనతో ముగ్గురికి మాత్రమే సరిపడే ధాన్యము మొదలైనవి మూట కట్టుకొని తెచ్చి శ్రీగురునికి నమస్కరించాడు కానీ ఆ రోజు అందరితో పాటు అతనిని కూడా ఎవరో భక్తులు సంతర్పణకు ఆహ్వానించారు అతడు తాను తెచ్చుకున్న మూట మఠంలో ఒక మూల ఉంచి భోజనానికి వెళ్ళాడు రోజు ఇలానే జరుగుతుండడం వలన మూడు మాసాలలాగే గడిచింది అతనిని చూచిన బ్రాహ్మణులందరూ ఏమయ్యా బ్రాహ్మణుడా నీవు వచ్చిందెందుకు చేస్తున్నదేమిటి నీవు భిక్ష ఇవ్వడానికి ముహూర్తం ఇంకా కుదరలేదా పోనిలే ఇక్కడ జరుగుతున్న సంతర్పణలలో భోజనం చేసి ఇప్పుడు లావెక్కావు నీకు ఇంటి వద్ద కంటే ఇక్కడే బాగున్నట్లున్నది నీకు సిగ్గు వేయడం లేదా అని చేసాగారు చేయసాగారు మా భాస్కర్ శర్మ కొంతకాలం తనను కానట్లు ఇదేమీ పట్టించుకోకుండా కాలక్షేపం చేస్తున్నాడు అతని పైటి విమర్శలు నిష్ఠూరాలు పెరిగిపోయి ఒకనాడు ఆ విషయం శ్రీగురునికి తెలిసింది ఆయన అది సహించలేక అతనిని పిలిచి నాయన నీవు రేపు ఇక్కడనే స్వయంగా వంట చేసి మాకు భిక్ష సమర్పించు అని ఆదేశించారు అతడు అంగీకరించి మరుసటి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి నెయ్యి పెరుగు సమకూర్చుకొని స్నానానుష్ఠానాలు పూర్తి చేసుకొని తాను తెచ్చిన ధాన్యంతోనే వంట చేస్తున్నాడు ఆ సమయంలో వేరొక భక్తుడొచ్చి తాను ఆ రోజు శ్రీగురునికి భిక్ష చేయడానికి అన్నము మొదలైన పదార్థాలన్నీ సిద్ధం చేసుకొని ఆహ్వానించడానికి స్వామి వద్దకు డు కానీ శ్రీగురుడు ఆ రోజున భాస్కరమ శర్మ ఇచ్చే భిక్ష తీసుకుంటామని అతడు మరుసటి రోజు భిక్ష చేయవచ్చునని చెప్పారు అతడు నిరుత్సాహపడి అయ్యో ఇప్పుడు ఈ దరిద్రుడు వండిన దాంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క మెతుకైనా వస్తుందా ఈ రోజు ఎవరి కొంపలకు వాళ్ళు వెళ్ళి భోంచేయవలసిందే అనుకుంటూ వెనకకు మరలాడు శ్రీగురుడు ఆ మాటలు విని అతనికి అక్కడున్న వారందరికీ ఇలా చెప్పారు నాయన్లారా ఈరోజు మీరెవ్వరూ భోజనానికి ఎక్కడికి వెళ్ళవద్దు మీరందరూ బిడ్డలతోనూ స్నేహితులతోనూ కలిసి ఈ మఠంలోనే భోజనం చేయాలి కనుక అందరూ స్నానాలు చేసి రండి అని చెప్పారు అందరూ ముఖముఖాలు చూసుకొని నవ్వుకుంటూ ఈ దరిద్రుడు తెచ్చుకున్నది సోలుడు బియ్యమే కదా ఎవరికి తెలియదు మఠంలో ఇందరికి భోజనం పెట్టడానికి అదేం సరిపోతుంది అనుకుంటూ స్నానానికి వెళ్ళారు ఇంతలో శ్రీగురుడు భాస్కర్ శన్మతో నాయన కొద్దిసేపట్లో అందరూ వస్తారు త్వరగా సిద్ధం చెయ్యి అని చెప్పారు అతడు వెంటనే మరోపోయి కూడా వెలిగించి మిగిలిన వంటకా సిద్ధం చేసి అంతా సిద్ధమైందని స్వామికి విన్నవించాడు అప్పుడు స్వామి నది ఒడ్డునున్న ఇతర బ్రాహ్మణులందరినీ ఆహ్వానించమని భాస్కర్ శర్మను ఆదేశించారు అతడలాగే వెళ్ళి చెప్పగానే వాళ్ళు పక్కపక్క నవ్వి ఏమయ్యా నీవు పెట్టినట్లే మేం తిన్నట్లే ఈ రోజున మా ఇళ్లలో ఉన్నదేదో మేం భోంచేస్తాము కానీ నువ్వు కనీసం శ్రీగురునికైనా కడుపు నిండా పెట్టగలిగితే అంతే చాలు పో పో అన్నారు భాస్కర్ శర్మ తిరిగి వచ్చి వారందరూ తనను ఎగతాళి చేసి భోజనానికి రామన్నారని చెప్పాడు శ్రీగురుడు నాయన మాకు బ్రాహ్మణులతో కలిసి భోజనం చేయడమే సమ్మధము కానీ మేము ఒక్కరమే భిక్ష చేయము అన్నారు స్వామి నోటిమాట తప్పగా జరిగి తీరుతుందన్న దృఢ విశ్వాసం గల భాస్కర్ శర్మ అది నిరూపించుకోదలిచి దీనంగా స్వామి నేనేం చేసేది నేను మీరు ఆజ్ఞాపించిన ప్రకారం ఎంత బలవంత పెట్టినా వారు రావడం లేదు సరికదా నన్ను ఆక్షేపిస్తున్నారు అన్నాడు అప్పుడు ఆయన వెంటనే మరో శిష్యుణ్ణి పంపి నది వద్దనున్న బ్రాహ్మణులందరినీ వెంట తీసుకురమ్మని ఆజ్ఞాపించారు అతడు పరుగున పోయి శ్రీగురుని ఆజ్ఞగా చెప్పి అందరినీ ఆహ్వానించాడు ఇక తప్పక అందరూ మఠం చేరుకున్నారు శ్రీగురుడు వారందరితో బ్రాహ్మణోత్తములారా మీరందరూ మీ భార్య బిడ్డలను తీసుకుని మఠానికి రావాలి ఈరోజు ఇక్కడే నాలుగు వేల మందికి శవారాధన చేయాలి అందరూ విస్తళ్లలో అన్నం కట్టుకుని తీసుకుపోవాలి అని భాస్కర్ శర్మతో ఏమయ్యా చూస్తావేమిటి లేచి నమస్కరించి అందరినీ ఆహ్వానించు అన్నారు అతడు వెంటనే లేచి నమస్కరించి వారందరూ సకుటుంబ బంధుమిత్రులతో కలిసి తాను చెయ్యనున్న సమారాధనకు విచ్చేసి తనను కృతాధురణను చేయమని వేడుకున్నాడు వారిలో కొందరు బ్రాహ్మణులు నవ్వి ఓరి వెర్రి బ్రాహ్మణుడా సిగ్గు లేకుండా తగుదుననుకొని నీవు పిలిస్తే వచ్చామటయ్యా నీవు చేసినది ఒక్కొక్కరికి ఒక్కొక్క మెతుకైనా సరిపోతుందా అన్నారు కొందరు పెద్దలు వారిని వారించి తప్పు అతనిని నిందించవద్దు ఇందులో అతని దోషమేమీ లేదు గురువు చెప్పిన ప్రకారం చేస్తున్నాడు అని మందలించారు భాస్కరుడు శ్రీగురు పాదాలను పూజించి ఆయనకు హారతిచ్చి విస్తళ్ళు వేశాడు అప్పుడు శ్రీగురుని ఆజ్ఞ కోరాడు అంతటా శ్రీగురుడు అతనికి ఒక వస్త్రమిచ్చి దానిని వంటకాలపై కప్పమని ఆదేశించారు అతడలా చేయగానే శ్రీగురుడు తమ కమండలంలోని నీరు అభిమంత్రించి ఆ వస్త్రంపై చల్లి వస్త్రం తీయకుండా వడ్డన చేయమని ఆదేశించారు వెంటనే భాస్కర్ శర్మ మరికొంతమంది ఆ వస్త్రం కింద నుండి పళ్ళాలతో వంటకాలు తీసుకొని తిరిగి తిరిగి వడ్డిస్తున్నారు నెయ్యి కూడా ధారలుగా వడ్డిస్తూనే ఉన్నారు అది చూచి భక్తులందరూ ఆశ్చర్యచక్తులయ్యారు అప్పుడు మొదట శ్రీగురుడు తర్వాత మిగిలిన వారు ఆపోస్రం తీసుకొని భోజనం చేయడం మొదలు పెట్టారు భాస్కర్ శర్మ ఒక్కొక్కరి వద్దకు వెళ్ళి నెమ్మదిగా కూర్చొని కావలసినవి అడిగి వేయించుకొని తృప్తిగా భోజనం చేయమని చెప్పాడు భోజనాలయ్యాక అందరికీ తాంబూలాలిచ్చి స్త్రీలకు పిల్లలకు అన్ని వర్ణాల వారికి బంతులు బంతులుగా కూర్చోబెట్టి వడ్డన చేశారు చివరకు ఊరిలో విచారించి భోజనం చేయని వారెవ్వరూ లేరని నిర్ధారణ చేసుకున్నాక శ్రీగురుని ఆజ్ఞ తీసుకుని భాస్కరుడు గురుప్రసాదం స్వీకరించాడు అప్పుడు అతడు వెళ్ళి చూచి అతడు వండిన వంటకమంతా అలానే ఉన్నదని స్వామికి మనవి చేశాడు దానిని జలచరాలకు వెయ్యమని స్వామి ఆదేశించగా అతడు అలానే చేశాడు కొద్దిపాటి అన్నంతోనే వేలాది మందికి గొప్పగా సమారాధన జరగడం వలన గురుమహిమ అందరికీ తెలిసింది శ్రీగురుడు సాక్షాత్తు అన్నపూర్ణేశ్వరుడని వారి అనుగ్రహానికి పాత్రులైన వారికి ఎట్టి కొరత ఉండదని అందరూ కీర్తించారు అప్పుడు శ్రీగురుడు భాస్కర్ శర్మను ఆశీర్వదించి ఇంటికి పంపివేశారు శ్రీగురుని కీర్తి మరొక్కసారి అన్ని దిక్కులా మారుమ్రోగింది శ్రీ దత్తాయ గురువే నమ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ ఫలశ్రుతి ఈ అధ్యాయం పారాయణ ద్వారా నాలుగు వేల మంది బ్రాహ్మణులకు అన్నదానం చేయడం ద్వారా లభించే పుణ్యం లభిస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి